ఏమున్నా లేకున్నా, స్థితిగతులు ఎంత మారిపోయినా ఒక నిరీక్షణతో మనం బ్రతకాలి. ఎందుకంటే పొందబో మహిమ అద్భుతము. మహా అయితే ఈ దినములలో వందేళ్ళు మనకు ఆయుష్కాలము. వందేళ్ళు కూడా ఎవడు ఉండట్లా ఇప్పుడు. ఆహారాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, పర్యావరణమును బట్టి పుడుకు పుడుకు మన చేస్తున్నారే. యాభై ఏళ్ళు కూడా నమ్మకం లేదు ఈ దినాలలో. తిండి కల్తీ అయింది, గాలి కల్తీ అయింది, వాతావరణం కలుషితం అయిపోయింది. వందేళ్ళు కూడా బ్రతకట్లా. యాభై సంవత్సరాల లోపు కూడా ఎక్కువ మంది ఉండట్లే, చస్తున్నారు. ఈ రెప్పపాటు కాలమైన ఈ జీవితానికే మనం ఇంత చెయ్యొద్దు. భవిష్యత్తు ఉంది కాబట్టి ఆ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక కోరిక కలిగి బ్రతకాలి. యేసు రాజ్యానికి వెళ్ళాలని బ్రతకాలి. అప్పుడు యేసు వెయ్యేండ్ల పరిపాలనలో యేసులాగా నువ్వు సువార్త ప్రకటిస్తూ రాజులకు రాజైన ప్రభువుని చూపించడానికి నువ్వు తీసుకెళ్తుంటే అన్యజనులందరూ కూడా ఒక ప్రవాహము, ప్రవాహాన్ని ఎవరు ఆపలేరు. ఒక్కడే దేవుడు కనుక ఆ టైంలో ప్రపంచమంతా దిగి వచ్చిన సంఘము సువార్త చాటి యేసునాథుని దగ్గరకు తీసుకెళ్తుంటే అన్యజనులందరూ కూడా ప్రవాహములాగా లెక్కించలేనంత జనాంగము మారు మనసు రక్షణ పొందుకుంటారట వెయ్యేండ్ల పరిపాలనలో.